ప్రతి సంవత్సరం జూలైలో ఫిన్లాండ్లోని చిన్న పట్టణం సోంకజార్విలో జరుగుతుంది. కథనం ప్రకారం హెర్కో రోవ్సోరంకేనెన్ అనే దొంగ భారమైన సంచులు మోస్తూ శిక్షణ పొందేవాడట. పురుషులు తమ భార్యలను లేదా అంగీకరించిన వేరే మహిళను మోస్తూ రెండు వందల యాభై మూడు పాయింట్ ఐదు మీటర్ల అడ్డంకుల మార్గంలో పరిగెత్తాలి. ఇసుక, కంచెలు, నీటి గుంటలు వంటి అడ్డంకులు ఉంటాయి. ఒక ప్రసిద్ధమైన ఎస్టోనియన్ క్యారీ స్టైల్లో మహిళ తలక్రిందుగా ఉండి కాళ్లు భర్త భుజాల చుట్టూ వేసుకుని తల వెనుక భాగంలో వేలాడుతూ ఉంటుంది. గెలిచిన వ్యక్తికి భార్య బరువుకు సమానంగా బీర్లీస్తారు. ఉదాహరణ, భార్య బరువు యాభై ఐదు కిలోలైతే యాభై ఐదు లీటర్ల బీర్లు ఇస్తారు. ఇది సరదా క్రీడ మరియు కొంచెం పిచ్చితనం కలిపిన పోటీ. ఇంత పాపులర్ కావడంతో ఇప్పుడు అమెరికా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో కూడా ఇలాంటి పోటీలు జరుగుతున్నాయి.